మనం పన్నీర్ తయారు చేసుకోవడానికి ముందుగా పాలు కాసే పాత్ర తీసుకున్నామండి. దాంట్లోకి ఒక అర లీటరు సంగం డైరీ నుంచి తెచ్చిన స్పెషల్ పాలు ఒక అర లీటర్ పాలు పోసుకుంటున్నామండి.
ఎక్కువ ఇంటికి ఏంది పాలు
స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టేసుకున్నామండి. పొంగు వచ్చేదాకా కొద్దిగా వెయిట్ చేద్దాం.
పొంగొచ్చేదాకా కాదు,
పోయినసారి లాస్ట్ వీడియోలో పన్నీరు ఎట్లా ఏంది కానీ కర్రీ ఎట్లా చేసుకుందాం అనేది కర్రీ చూపించాము. అలా ఆ వీడియోలో చెప్పాము మీకు పన్నీర్ తయారు చేసుకోవడం ఎలా అయిందనేది నెక్స్ట్ వీడియోలో పెడతాంలే అని.
ఆ రోజు మిస్ అయింది చేసుకున్నాం.
ఆ రోజు మిస్ అయ్యాం కదా. ఈరోజు మీకు పన్నీరు ఎలా తయారు చేసుకోవాలి ఏందనేది చూపిస్తాం. పాలు కాగేదాకా కొద్దిగా వెయిట్ చేద్దామండి. పాలు బాగా కాగినాయండి. సో చూడండి, స్టవ్ ఆపేసుకున్నాం. దాంట్లోకి ఇప్పుడు మనం వెనిగర్ కలుపుకుంటున్నామండి. ప్యాకెట్ పాలు అయితేనే కొంచెం తక్కువగా వస్తుంది. అదే మనం బయట పాల వాళ్ళ దగ్గర పంపించుకునే అయితే కొంచెం బాగా గట్టిగా వస్తుంది వెనిగర్. ఇది మనకి పన్నీరు ఇలా కొద్ది కొద్దిగా వెనిగర్ వేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి, ఒకేసారి వేసుకోకూడదండి. సార్ చూడండి, మనకి పన్నీర్ రెడీ అవుతుంది. చూడండి, జున్ను పాలు లాగా ఇరిగిపోయినాయి. కొద్ది కొద్దిగా తిప్పుకుంటా వేడి పాలల్లో దించిన తర్వాత వెనిగర్ కొద్ది కొద్దిగా వేసుకుంటా
వెనిగరు కొంచెం వాటరు
కొద్దిగా వాటర్ కలిపి మిక్స్ చేసుకోవాలండి. వెనిగర్తో పాటు కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకొని మనం ఇలా తిప్పుకుంటా ఉంటే చూడండి ఎట్లా వచ్చేసిందో.
వేడి మీదనే తిప్పుకోవాలండి, చల్లారినాక పోసుకుంటే రాదు,
వేడి వేడి చల్లారకుండా వేడి వేడి దించంగానే మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. చూడండి పాలు ఎట్లా వచ్చేసిందో.
చల్లారితే రాదు.
మనకి ఇక పన్నీర్ రెడీ అవుతుందండి. ఇలా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు మనం ఒక పలసాటి క్లాత్ వేసుకోవాలండి.
కాటన్
మనం వడబట్టుకునేటట్లుగా ఆ వాటర్ దిగేటట్టుగా పలసాటి క్లాత్ మా దగ్గర చున్నీ ఉంది కాబట్టి దాన్ని ఉపయోగిస్తున్నామండి.
మా దగ్గర చిన్న ఉంది.
ఇదంతా కొద్దిగా ప్రాసెస్ ఏనండి, కానీ హెల్దీ ఫుడ్ వచ్చింది మనకి. మనం బజార్లో అట్లా కొనుక్కునే పని లేకుండా పన్నీర్ అనేది మన ఇంట్లోనే మనం తయారు చేసుకొని కర్రీలాగా చేసుకోవచ్చు. చూడండి, వేస్ట్ వాటర్ అంతా ఇక తీసేసాం.
ఇప్పుడు మనం దాంట్లోంచి నీరు లాగేసుకోవాలి. చూడండి, వేస్ట్ వాటరు పారబోసేస్తున్నాం. గట్టిగా పిండేసుకోవాలండి. పిండేసుకుంటే ఉన్న వాటర్ మొత్తం పోయి మనకి గట్టిగా ఉన్నది మిగిలిద్ది, అదే పన్నీరు.
రుద్దాము.
చూడండి, అది శుభ్రంగా ఒత్తేసుకున్నాం, వేస్ట్ అంతా పోయింది. ఇప్పుడు ముద్ద చేసేసుకున్నాం దాన్ని.
పెట్టి మనకి ఏది బరువు ఉంటుందో అది కొంచెం బరువు పెట్టేసేయండి.
బరువాటి దాని మీద అట్లా పెట్టేసేయాలండి మనం. ఇప్పుడు ముద్ద చేసిన క్లాత్లో ముద్దలాగా ఉంది కదా, దాని మీద మనం ఏదైతే బరువుగా ఉందో ఆ బరువాటి దాన్ని దాని మీద పెట్టేసాం.
ఒక అర్ధగంట
ఇప్పుడు మనకి ఒక అచ్చులాగా తయారవుతుంది.
వచ్చేసి తర్వాత అచ్చు వచ్చినాక
ఒక 10 నిమిషాలు వెయిట్ చేద్దామండి. చేసిన తర్వాత చూపిద్దాం. గంట పెట్టాలా, ఒక అరగంట సేపు అట్లానే ఉంచాలంటండి.
అర్ధగంట చల్లారాలి.
ఆవిడ చెబుతుంది చల్లారిన దాకా. తర్వాత అది గడ్డగా మారిద్దంట. అది అయిన తర్వాత చూద్దాం ఒకసారి. ఒకసారి చూద్దామండి పన్నీరు ఎలా వచ్చిందో. ఒకసారి మూటిప్పేసి చూస్తున్నాం. చూడండి, కేక్ లాగా వచ్చింది. చూడండి ఎలా ఉందో కేక్ లాగా. అదే పన్నీరు 6 లీటర్ పాలలోంచి అంత వచ్చింది. ఎక్కువ మంది ఉంటే లీటర్ పాలు పోసుకోవాలి. ఒక ముగ్గురికి, ఇద్దరు ముగ్గురు అయితే అంత తీసుకొని తినొచ్చు. ఇప్పుడు ఒకసారి మనం కేక్ లాగా కట్ చేసుకుందాం.
చూడండి ముక్కలు ముక్కలుగా ఎలా వచ్చిందో, మెత్తగా కేక్ లాగా. చూడండి కొబ్బరి ముక్కల్లాగా ఉన్నాయి, జున్ను ముక్కలు అవి. ఇదే అండి పన్నీరు రెడీ. ఇక దీన్ని మనం పాలకూరలో వేసుకుని తినచ్చు, టమాటా కూరలో తయారు చేసుకోవచ్చు, దేంట్లో అయినా వేసుకోవచ్చు.
ఒకప్పుడు టమాటా కూర మనం చేసాము కదా.
ఇది మనం ఒకసారి టమాటా కూరలో వేసుకొని చూపించాము వీడియో. ఈరోజు మనం పాలకూరలో పాలక్ పన్నీర్తో తయారు ఏందనేది చూద్దాం. ఇది పుల్కాలోకి పంజాబీ దాబా స్టైల్ అండి పాలక్ పన్నీర్.